హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కౌసల్య గారు ఇక ఆపు సుశీల అని కొంచెం కోపంగా అంటుంది. సుశీల గారు, అమ్మ నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పు ఉందా? మౌని కోపంగా, ఇంకా ఆపండి ఆంటీ, మీరు హద్దు మీరి మాట్లాడుతున్నారు, కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి లేకపోతే అని అంటుండగా కోపంగా గుమ్మం దగ్గరకు నుండి వీళ్ళని ఎవరో చూస్తున్నట్టు అనిపించి అందరూ అటువైపు తిరిగేసరికి షాక్ అవుతారు. ఎందుకంటే గుమ్మం దగ్గర ఉన్నది విక్రమ్, క్రాంతి, విజ్జు ముగ్గురు వీళ్ళ దగ్గరికి వస్తారు. విక్రమ్ సుశీల గారు రేఖ ఎదురుగా నిలబడి, ఇప్పుడు మీరు ఏదో అన్నారు, మళ్ళీ అనండి ఆ మాట అని కోపంగా చూస్తాడు. ఆ మాటకి ఇద్దరికి లోపల చాలా భయంగా ఉంది. కానీ అది బయటికి కనపడనివ్వకుండా సుశీల గారు లేని ధైర్యం తెచ్చుకొని, ఆ ఆ అవును అన్నాను, ఏ ఇది పుట్టగానే దీని తల్లిని మింగలేదా అని అంటుంది. రుద్రాణి కంట్లో నీళ్లు సెలయేటి ప్రవాహమయ్యింది. క్రాంతి, విజ్జు, మౌని కోపాన్ని కంట్రోల్ చేసుకుంటారు. విక్రమ్, అత్తయ్య మర్యాదగా మాట్లాడండి, లేదంటే ఏం చేస్తానో నాకే తెలియదు. అయినా మీరు రుద్ర పుట్టగానే తన ఆ మాట అనలేక లోకంలో ఎంతమందికి అలా జరగట్లేదు. ఏ మీరు పుట్టగానే తాతయ్య వల్ల నాన్న చనిపోలేదా? అయినా ఏ రోజు ఆ మాట మీ దగ్గర తీసుకురాలేదు, ఎందుకు మీరు బాధపడకూడదని. కానీ మీరు ఈరోజు నా రుద్రని బాధ పెట్టారు, బాధేస్తుంది అత్తయ్య. తను కూడా మీ కూతురు లాంటిదే కదా, అయినా అలా అన్నారంటే అని అంటుంటే రేఖ, బావా విక్రమ్ మాట్లాడకు. రేఖ ఆ మాటలతో భయంగా వెనక్కి జరుగుతుంది. విక్రమ్ ఇంకోసారి రుద్రని బాధ పెట్టాలి అనే కాదు, ఆ ఆలోచన వచ్చినా ఏం చేస్తానో నాకే తెలియదు అని రుద్రాని చేతిని పట్టుకుని బయటికి తీసుకెళ్ళిపోతాడు. వీళ్ళ వెనకే క్రాంతి, విజ్జు, మౌని కూడా వెళ్తారు. కౌసల్య గారు, దాని పుట్టినరోజు నాడు దాన్ని ఏడిపిస్తారా? మీకు కొంచెం కూడా జాలి దయా లేదా? ఛీ అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అందరూ రుద్రాని బాధకి కారణమైన సుశీల గారిని, రేఖని కోపంగా చూసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. రుద్రాని చేతిని పట్టుకుని బయటికి వెళ్ళిన విక్రమ్ కార్ డోర్ ఓపెన్ చేసి అందులో రుద్రాణిని కూర్చోబెట్టి విక్రమ్ డ్రైవింగ్ సీట్లో కూర్చునేసరికి వీళ్ళ వెనకే వచ్చిన ముగ్గురు వెనక సీట్లో కూర్చుంటారు. రుద్రాణి కన్నీళ్లు మాత్రం ఆగట్లేదు. తన్ని విక్రమ్ ఎక్కడికి తీసుకెళ్తున్నాడో కూడా తనకి తెలియనంతగా ఏడుస్తుంది రుద్రాణి. విక్రమ్ రుద్రాణి బాధను చూస్తుంటే తనకి ప్రాణం పోతున్నట్లు ఉంది. కార్ ఒక దగ్గర ఆపుతాడు. తను కార్ దిగి రుద్రాణి వైపు ఉన్న కార్ డోర్ ఓపెన్ చేసి తన చేతిని పట్టుకుని ఒక దగ్గరికి తీసుకెళ్తాడు. వీళ్ళ వెనకే ముగ్గురు వెళ్తారు. రుద్రాణి అక్కడ ఉన్న బెంచ్పై కూర్చోబెట్టి తన ఎదురుగా చేతులు కట్టుకుని తన్ని చూస్తూ నిలబడతాడు. వీళ్ళ ముగ్గురు విక్రమ్ వైపు చూస్తారు. విక్రమ్ కళ్ళతోనే వీళ్ళకి సైగ చేస్తాడు. రుద్రాణి చల్లగాలి తన కంటికిని తుడుస్తున్నట్లు వీస్తుంది. తనకి గాలి తగలగానే అప్పుడు గమనిస్తుంది, అదొక కొండ ప్రదేశం. అక్కడి నుండి చూస్తే భూమి ఆకాశం కలిసినట్టుగా ఉంది. అక్కడికి ఎవరన్నా బాధ కలిగినా చిరాకు వచ్చినా అక్కడికి రాగానే మన మనసంతా ప్రశాంతంగా ఉంటుంది. కానీ తన కన్నీళ్లు మాత్రం తనకి తెలియకుండానే వస్తున్నాయి. విక్రమ్ ఇక తన వల్ల కాక రుద్రాణి ముందు మో మోకాళ్ళపై కూర్చొని తన చేతులు పట్టుకొని నానా అని పిలవబోయి తమాయించుకొని, రుద్ర నువ్వు ఇలా ఏడిస్తే ఎలా చెప్పు, మేం చూడు ఎంత డల్ అయిపోయామో, నీ బర్త్డే రోజు నువ్వే కాక మమ్మల్ని కూడా డల్గా ఉంచుతావా రుద్రాణి? విక్రమ్ రుద్ర నువ్వు ఇలాగే బాధపడతావా, నా మాట వినవా అని తన కళ్ళు తుడుస్తాడు. రుద్రాణి విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్ ఒకసారి పైకి చూడు అని తన చిన్ పట్టుకొని మొత్తం ఫేస్ని పైకి లేపుతాడు. పైనుండి రుద్రాణి పైన గులాబీ రేకుల వర్షంలా పడతాయి. తెలియకుండానే తన పెదవులపై చిన్న చిరునవ్వు విచ్చుకుంటుంది. విక్రమ్ అది అలా నవ్వాలి తన తలపై చేయి వేసి నిమురుతాడు. క్రాంతి, విజ్జు, మౌని ముగ్గురు గులాబీ రేకుల్ని రుద్రాణిపై వేస్తూ అక్కడికి వస్తారు. రుద్రాణి అసలేంటి ఇదంతా? క్రాంతి సర్ప్రైజ్, అందరం కలిసి ప్లాన్ చేశాం, మౌనిని కూడా తెలుసు, నిన్ను ఇక్కడికి తీసుకొస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతావు అనుకున్నాం కానీ అని అనబోతుండగా విక్రమ్ సరే సరే అవన్నీ వదిలేయండి అని అంటాడు. తర్వాత అందరూ రుద్రాణి ఇంటికి వెళ్తారు. రంగమ్మ వచ్చారా అమ్మ? భోజనం సమయానికి వచ్చారు. అందరూ వచ్చి కూర్చోండి వడ్డించేస్తాను. అందరూ ఫ్రెష్ అయి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటారు. రంగమ్మ అందరికీ వడ్డిస్తుంది. అందరూ తినేసి సాయంత్రం వరకు మాట్లాడుకుంటూ ఉంటారు. సాయంత్రం మౌని విజ్జుని బెంగళూరు వెళ్ళడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళి సెండ్ ఆఫ్ ఇచ్చేసి వస్తారు. విక్రమ్ ఫ్రెష్ అయి వైట్ అండ్ వైట్లో లాచి పైజామా వేసుకుంటాడు. క్రాంతి రే ఇప్పుడు ఎప్పుడు ఇదే వేసుకుంటావా ఏంట్రా? విక్రమ్ లేదురా, నిన్న వేరే వైట్ అండ్ వైట్ వేసుకున్నానే. క్రాంతి జోకా, నేనన్నది నువ్వు ఈ డ్రెస్ తప్ప నైట్ ప్యాంట్స్, షర్ట్స్, షార్ట్స్ ఎందుకు వేసుకోవు అని అడుగుతున్నా. విక్రమ్ నాకు ఇలాగే ఇష్టం. కౌసల్య గారు అప్పుడే అక్కడికి వచ్చి వీడికి అన్నీ వాడి తాత బుద్ధులే వచ్చాయి క్రాంతి, ఏది ఒక పట్టున నచ్చదు, ఒకవేళ నచ్చితే దాన్ని వదిలిపెట్టడు. క్రాంతి ఆ తెలిసిందే కదా అమ్మమ్మ. కౌసల్య గారు అవును విక్రమ్, కన్నాకి ప్రపోజ్ చేస్తా అన్నావు, చేసావా? విక్రమ్ కొంచెం డల్ అవుతాడు. క్రాంతి అది వాడిని ఏం అడుగుతారు అమ్మమ్మ, దానికి ప్రపోజ్ చేద్దామని మంచి ప్లేస్లో అన్నీ అరేంజ్ చేశాడు. మా ఫ్రెండ్స్ ముందే దానికి ప్రపోజ్ చేద్దామని అనుకున్నాడు, కానీ పొద్దున అలా జరిగేసరికి అప్డేట్స్ అయింది. సో దానివల్ల వీడు చెప్పలేకపోయాడు. విక్రమ్ బాధగా బాల్కనీలోకి వెళ్ళి ప్రేమగా రుద్రాని బాల్కనీ వైపు చూస్తాడు. కౌసల్య గారు వీడు ప్రపోజ్ చేస్ చేసుంటే అది తన బాధ మర్చిపోయి హ్యాపీగా ఫీల్ అయ్యేది. క్రాంతి అవునమ్మమ్మ. ఇద్దరు విక్రమ్ దగ్గరికి వెళ్ళి సరి సర్ది చెప్పి లోపలికి తీసుకొస్తారు. కౌసల్య గారు తన రూమ్లోకి వెళ్ళిపోతారు. క్రాంతి రేయ్ డ్యూటీ విషయంలో ఎంత కమాండింగ్గా ఉండే నువ్వు బంగారం విషయంలో ఇలా అవ్వటమేంట్రా? విక్రమ్ తెలీదురా, కానీ తనకి దూరంగా ఉండలేకపోతున్నా. క్రాంతి సరే లేట్ అయింది పడుకో. ఇద్దరు పడుకుంటారు.